చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు చేసిన క్రెడిట్ని అంతటిని కూడా ఈరోజు కూటమి నాయకులు చోరీ చేస్తూ ఉన్నారు. రాష్ట్రంలో పెద్ద ఎత్తున క్రెడిట్ చోరీ జరుగుతుందని చెప్పేసి కూడా వైసీపీ నాయకులందరూ కూడా పెద్ద ఎత్తున ఆరోపణలు చేస్తున్నారు. ఎలా చూస్తారు అసలు దీన్ని?
ఏమండి, అసలు జగన్మోహన్ రెడ్డి బ్యాచ్ అంటేనే ఒక రకంగా చెప్పాలంటే ఒక బ్లేడ్ బ్యాచ్ కన్నా ఘోరమైన బ్యాచ్. అభివృద్ధి చెందిన రాష్ట్రాన్ని 50-60 సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్ళిపోయారు వాళ్ళు. వాళ్ళు చేసిన అభివృద్ధి ఏముందండి? పప్పు బెల్లాల్లాగా అప్పులు తెచ్చి ఈవెన్ ఆ ప్రభుత్వ కార్యాలయాలను కూడా తాకట్టు పెట్టి వచ్చిన డబ్బులతో ఇష్టం వచ్చినట్లుగా వాళ్ళు డబ్బులు పంపిణీ చేయడం జరిగింది. ఆ భారం అంతా కూడా ఇప్పుడున్న ప్రభుత్వం మోస్తుంది. వాళ్ళు చేసింది క్రెడిట్ ఏంటి? ఏదన్నా ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒకటే చెప్పొచ్చండి. భోగాపురం ఎయిర్పోర్ట్ మొన్న జరిగింది, అక్కడ ఫస్ట్ది ఫ్లైట్ చేశారు, ల్యాండ్ అయింది. ఏమన్నారు అంతకు ముందు దాకా ఈ ఎయిర్పోర్ట్ అనవసరం, భోగాపురంలో అసలు బస్సు కాంప్లెక్స్ లేని చోట ఎయిర్పోర్ట్ అంటే జగన్మోహన్ రెడ్డి గారే సాక్షాత్తు మీడియాలో ఆయన వ్యాఖ్యలు చేశారు. వీళ్ళు కూడా జగన్ బ్యాచ్ అంతా కూడా వేస్ట్ వేస్ట్ అన్నారు. ఎప్పుడైతే అదంతా తయారై రామ్మోహన్ నాయుడు గారు మన కేంద్ర మంత్రిగా ఉండడం, మన నాయకులు కూటమి ప్రభుత్వం అంతా కూడా చొరవ తీసుకుని భోగాపురం ఎయిర్పోర్ట్ అంతా కూడా ఇప్పుడు రెడీ అయ్యి సిద్ధంగా ఉండి ప్రారంభానికి వచ్చిన దశలో ఇప్పుడేం మాట్లాడుతున్నారు? అది ఇది మీరు తెచ్చింది కాదు, మా జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడో తీసుకొచ్చారని మళ్ళీ ఇంకో బ్యాచ్ భజన బ్యాచ్ మొదలైంది. అదేవిధంగా వైజాగ్లో మొన్నటికి మొన్న గూగుల్ సంస్థ అనేది పెట్టుబడులు పెడుతుందంటే ఏంటది, ఏముంటుంది, ఏ అంటే ఏమీ లేదు, అది ఇది అని చెప్పి జగన్మోహన్ గారు చిన్నపిల్లలు 5th class పిల్లలు కూడా నవ్వుకునేలాగానే ప్రెస్ మీట్లో వచ్చి ఆయన అజ్ఞానాన్ని బయట పెట్టుకున్నారు. అది ఇప్పుడు అది కార్యరూపం దాల్చేసరికి ఇది మేం తెచ్చిందే, గతంలో జగన్మోహన్ రెడ్డి గారే ఈ కంపెనీలన్నీ తీసుకొచ్చారని మళ్ళా భజన మొదలు పెట్టారు. అదేవిధంగా ప్రభుత్వ కళాశాలలు పీపీపీ మోడ్ అంటే దాన్ని ఏమో ప్రైవేట్ పరం చేసేస్తున్నారని చెప్పి ఒక రకంగా ప్రజల్లో తప్పుదోవ పట్టించడానికి ముందుకు వచ్చారు. అయితే కాదు అని చెప్పి పీపీపీ విధానం వేరు, ఇది వేరు, వీళ్ళు పూర్తి చేస్తామని తీసుకొచ్చిన డబ్బుల్ని వేరే దానికి వాడేయడం వల్ల కాలేజీలు ఆగిపోయినాయి అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వము పీపీపీ మోడ్కి సహాయం ప్రకటించిన వెంటనే ఇది మేమే తీసుకొచ్చాము, మేము తెచ్చిన కాలేజీలే మేము తెచ్చినాయి అని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు. క్రెడిట్ చోరీ, క్రెడిట్ చోరీ అంటే మీది ఏదైనా క్రెడిట్ ఉంటే కదండి చోరీ చేయడానికి, మీకున్నదంతా డెబిటే, క్రెడిట్ ఎక్కడుంది మీ దగ్గర?
అంటే ముఖ్యంగా లక్ష్మీపార్వతి గారు కూడా మాట్లాడుతున్నారు డెవలప్మెంట్ విషయంలో విశాఖపట్నంలో పెద్ద ఎత్తున భూదోపిడీ జరుగుతుందని, డెవలప్మెంట్ మొత్తాన్ని కూడా ఆపేశారని చెప్పేసి కూడా ఆవిడ విమర్శలు చేస్తూ ఉన్నారు.
ఆ లక్ష్మీపార్వతి గారి గురించి అయితే మనం ఆవిడ డెవలప్మెంట్ గురించి మాట్లాడితే అసలు పట్టించుకోవాల్సిన పనే లేదండి. ఎందుకంటే ఆవిడ ఏమంటున్నారు, వైజాగ్ అంటే మహానగరాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో అందంగా తీర్చిదిద్దేశారు, దాన్ని చంద్రబాబు నాయుడు నాశనంగా చేశారంట. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి అంటే ఏంటండి? రిషికొండ బీచ్కి బోడిగుండు కొట్టడమా?
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు సహకారంతో వైజాగ్కున్న వనరులు అంటే సముద్రం ఇదంతా ఉంది కాబట్టి ఎలా చేయాలని చెప్పి గూగుల్ వంటి డేటా సెంటర్లు, అదేవిధంగా అనేక రకమైన కంపెనీస్ మనకి ఇంతకుముందు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళగొట్టేశారో, ఇక్కడ అంతకుముందు ప్రభుత్వం చేసుకున్న ఎంఓయూలు అవి కూడా క్యాన్సిల్ చేసి వాళ్ళు భయపెట్టి పారిపోయేలా చేశారో వాళ్ళందరినీ మరలా తీసుకుని వచ్చి అనేక రకాల కంపెనీలు సుమారు 2 లక్షల నిరుద్యోగులకు ఉద్యోగాల కల్పనలో భాగంగా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న అన్ని ప్రాంతాలతో పాటు వైజాగ్ మీద కూడా ఎక్కువగా ఫోకస్ పెట్టి దాన్ని డెవలప్ చేస్తుంటే వీళ్ళు తట్టుకోలేక ఇదంతా కూడా ఒక గూగుల్ ప్రచారం మొదలుపెట్టారు. జగన్మోహన్ రెడ్డి గారు చేసిందే అంటారు, సక్సెస్ అయితే ఒకటి, ఒకవేళ అవ్వకపోతే, ఒకవేళ ఏదన్నా కొంచెం ల్యాగ్ అయిందనుకోండి, వీళ్ళు ఏం చేయట్లేదు ఇదంతా మాటలే అంటారు. ఏమండి మీరుండగా అమరావతి ఏమైంది, ఇప్పుడు అమరావతి ఎలా ఉంది, మీరుండగా పోలవరం స్టేటస్ ఎక్కడుంది, ఇప్పుడు ఎక్కడుంది. అదేవిధంగా అన్ని పర్యాటక రంగం ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రం పర్యాటక రంగంలో ఎక్కడుంది, ఇవన్నీ కనుక మనం లెక్కలు మనం ఏదైనా గూగుల్లో ఇలా కొడితే అలా వచ్చేస్తుంది. అప్పటికి ఇప్పటికి డెవలప్మెంట్ కానీ ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధిలో ఏ స్థానంలో ఉందో, అదేవిధంగా రైతులకి మన ఆంధ్ర రాష్ట్రం పెట్టిన పథకాలు, అదేవిధంగా విద్యా వ్యవస్థలో లోకేష్ గారు తీసుకొచ్చిన మార్పులు, ఇవన్నీ చూస్తే దీన్ని బట్టే కూటమి ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఆంధ్ర రాష్ట్రము అభివృద్ధిలో పరుగులు పెడుతూ గత 5 సంవత్సరాలుగా ఏదైతే డ్యామేజ్ ఉందో అదంతా పూడ్చుకుంటూ వస్తూ సంక్షేమంలో కూడా నెంబర్ 1 స్థానంలో ఉందనడంలో అతిశయోక్తి లేదు. ఇదంతటి క్రెడిట్ కూడా కూటమి ప్రభుత్వానికే ఉంటుంది అని ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు చెప్తారు.
అంటే గతంలో కూడా దావోస్ వెళ్ళారు చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ, మళ్ళీ ఇప్పుడు దావోస్ వెళ్తా ఉన్నారు. అసలు ఏంటంటే రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురావడంలో ఎంతవరకు కూటమి ప్రభుత్వం సక్సెస్ అయిందంటారు? ఒకవైపు వైసీపీ నుంచి ఏమో పెద్ద ఎత్తున విమర్శలు వస్తూ ఉన్నాయి, వీళ్ళిద్దరు కూడా పబ్లిసిటీ స్టంట్ చేస్తున్నారని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున ఆరోపణలు చేస్తూ ఉన్నారు.
ఏమండి, ఇది వరకటి ఇప్పటికి కూడా ప్రపంచంలోని ఒక రకమైన కాంపిటీషన్ స్పిరిట్ అనేది పెరిగిపోయింది. ఇది వరకు మంత్రులు కానీ సంబంధించిన అధికారులు కానీ వెళ్ళి ఏమైనా ఎంఓలు అయ్యి చేసుకుని వస్తే పని అయ్యేది. ఇప్పుడు అలా కాదు, అన్ని రాష్ట్రాలు కూడా ఆ భారతదేశంలో అన్ని రాష్ట్రాలు కూడా అభివృద్ధిలో పోటీ పడడంలో భాగంగా దాంట్లోని ముఖ్యమంత్రులు, మంత్రుల స్థాయిలో ఉన్న వ్యక్తులు కూడా వెళ్ళి స్వయంగా ఇటువంటి దావోస్ వంటి మీటింగ్లో పాల్గొని అక్కడ కంపెనీస్తో వాళ్ళకి ఎంఓయూలు చేసి వాళ్ళకి భరోసా ఇచ్చి వస్తే కానీ మనకి అవి ల్యాండ్ అవ్వట్లేదు. ఎందుకంటే రీసెంట్గా కూడా మనకి పోటీగా తెలంగాణ ఉంది, బెంగళూరు ఉంది, అదేవిధంగా చెన్నై వంటి మన సౌత్ ఇండియాలో అనేక నగరాలు ఉన్నాయి. అది కాకుండా ఇంకా నార్త్ ఇండియాలో కూడా ఉన్నాయి. ఆ స్టేట్స్ అన్నిటి మీద మనం ఇంకా ఏదో ఒకటి వాళ్ళకి ఇన్సెంటివ్స్ కానీ ఏంటి మన విధానాలు, మన is of doing business కానీ ఇలాంటివన్నీ కూడా వివరించి చెప్పడానికి స్వయంగా మన ముఖ్యమంత్రులు, అదేవిధంగా IT శాఖ మంత్రులు, అదేవిధంగా మిగతా ఎంపీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ వెళ్ళడం వల్ల మనకి గత 18 నెలలుగా అనేక కంపెనీలు రావడం జరిగింది. అందులోని చంద్రబాబు నాయుడు గారికి ఉన్న పేరే దావోస్ మ్యాన్. ప్రపంచవ్యాప్తంగా ఆయన్ని CEO of Andhra అని కూడా ఈ రోజు, అంటే వీళ్ళు పొగడడం కాదండి, మనోళ్ళు పొగడడం కాదు, మహా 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 టెక్ దిగ్గజాలే పొగుడుతున్నాయి చంద్రబాబు నాయుడు గారి లక్షణాలు, నాయకత్వ లక్షణాలు, ఆయన బిజినెస్ని గ్రాబ్ చేసే విధానం, కంపెనీలు తీసుకొచ్చే విధానం. అదేవిధంగా యువనేత లోకేష్ గారు కూడా చాలా షార్ప్గా ప్రతిదీ కూడా ఎలా తీసుకురావాలి, వేరే చోటకి వెళ్తున్నా కూడా మనం వెళ్ళి లేదు మా దగ్గర పెడితే మీకు ఇంకా బెనిఫిట్ ఏమిస్తామని మన యువత కోసం ఆయన పడుతున్న కృషికి ఇప్పుడు ఖచ్చితంగా కార్యరూపం దాల్చుతున్న సమయంలో మరలా ఈ సంవత్సరం కూడా దావోస్కి వెళ్ళడం జరిగింది. ఖచ్చితంగా గత సంవత్సరం ఏదైతే కంపెనీలు తీసుకొచ్చారో ఈ సంవత్సరం కూడా ఇంకా అనేక కంపెనీలు మన ఆంధ్ర రాష్ట్రానికి రావడానికి ఈ రోజు దావోస్లో వాళ్ళు చేసే కృషి అనేది ఉపయోగపడుతుందని మేము భావిస్తున్నాం.
అంటే కొన్ని కంపెనీలకి 99 పైసలకే ల్యాండ్ని కూడా అలాట్ చేస్తున్నారు IT శాఖ మంత్రి Nara lokesh గారు, కూటమి ప్రభుత్వం కానీ దీన్ని కూడా పెద్ద ఎత్తున తప్పుపడుతూ ఉన్నారు. రాష్ట్రంలో రూపాయికి టీ రాదు కానీ మా రాష్ట్రంలో 99 పైసలకే భూమి వస్తుంది, ఎకరం భూమి అని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున ఆరోపణలు వస్తున్న తరుణంలో ఎంతవరకు సమర్థించవచ్చు అంటారు లోకేష్ గారు తీసుకున్న ఈ నిర్ణయాలని?
ఇప్పుడు కొన్ని కొన్ని పాలసీ మేకింగ్ డెసిషన్స్ అనేవి ఉంటాయండి. అప్పట్లో చంద్రబాబు నాయుడు గారు సైబరాబాద్ రావడం కోసం హైదరాబాద్ ఏదైతే కొన్ని ఇన్సెంటివ్స్ అయ్యి ప్రకటించి కొన్ని రకాల పాలసీలు బట్టి తీసుకొచ్చారో, అదేవిధంగా ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో కూడా పరిశ్రమలు రావాలంటే వాళ్ళకి సంబంధించి కొన్ని వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ మీకు పైకి ఉన్న 99 పైసలే కనపడుతుంది, కానీ వాళ్ళు ఇక్కడ పెట్టే లక్ష కోట్ల పెట్టుబడులు మీకు కనిపించట్లేదు. అదేవిధంగా వాళ్ళు ఇక్కడికి రావడం వల్ల వాళ్ళతో పాటు అక్కడ ఉండే మార్కెట్, మనకు వచ్చే ఉద్యోగాలు, భవిష్యత్తులో ఇక్కడ జనరేట్ అయ్యే రెవెన్యూ, ఇవన్నీ మనం చూసుకున్నట్లయితే ఈ భూమి ఇది ఇవ్వడం అనేది అసలు అది లెక్కలో కూడా రాదు. అదంతా మాట్లాడడానికి మనం కాదు, అక్కడ ప్రతిదానికి కూడా మంత్రి గారు ఏదైతే ఉంటారో వెనకాల అంత గ్రౌండ్ వర్క్ కూడా జరుగుతుంది, ప్రతిదీ ఆన్ పేపర్ జరుగుతుంది. అక్కడ ఏమీ కూడా 99 పైసలు అంటే ఈ నాలుగు ఇచ్చేయడం అనేది కాదు, పైకి మనం ఇచ్చేది. ఇప్పుడు అన్నా క్యాంటీన్లో భోజనం మనం 5 రూపీస్ అంటాం, 5 రూపీస్కి ఇవ్వడం అంటే ఆ భోజనం 5 రూపీస్కి రాదు, దాని వెనకాల 35 రూపాయలు ఎంతో ఉంటే మిగతా 30 రూపాయలు దానికి ఎవరో ఇవ్వడం కానీ గవర్నమెంట్ పెట్టుకోవడం కానీ జరుగుతుంది. పైకి కనిపించేదే అదే దాంతో ఇచ్చేస్తున్నారు అనుకోవడం అనేది అది చాలా అజ్ఞానం. అది
అయితే ఖచ్చితంగా డెవలప్మెంట్ ప్రకారంగా ముందుకెళ్తుందంటారు రాష్ట్రం ఈరోజు.
మన ఆంధ్ర రాష్ట్రం అయితే ఖచ్చితంగా ముందుకెళ్ళడం కాదండి, పరుగులు పెడుతుంది. మోడీ గారు కూడా ఆంధ్ర రాష్ట్రం యొక్క విధానాలను చూసి చంద్రబాబు నాయుడు గారు మన నేషనల్ లెవెల్లో కూడా ఈయన సలహాలు, ఈయన పాటించే పద్ధతులు, లోకేష్ గారు తీసుకునే విధానాలన్నీ కూడా ఎప్రిషియేట్ చేస్తున్నారు. వాళ్ళకేం అవసరం లేదండి, ఆయన కూడా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా చేశారు, అప్పుడు మనం కూడా ఉన్నాం. అటువంటి వ్యక్తి ఇప్పుడు ప్రధానమంత్రి పొజిషన్లో ఉండి కూడా ఆంధ్ర రాష్ట్రంలో పాలసీస్ అన్నీ బాగున్నాయని చెప్పి మనం అడిగినా అవ్వకపోయినా కూడా అనేక రకాలుగా మనకి ఇన్సెంటివ్స్ ఇవ్వడంలోనే మన రాష్ట్రం ఎంత స్పీడ్గా అభివృద్ధి చెందుతుంది అనేది అందరికీ కూడా తేటతెల్లమవుతుంది. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయన సాయశక్తులా ఆయన తోడ్పాటును అందిస్తూ నిర్మలా సీతారామన్ గారు కానీ, గడ్కరీ గారు కానీ, అదేవిధంగా మన కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారు కానీ, మన ఆంధ్ర రాష్ట్రంలో మంత్రులు కానీ ప్రజల కోసం అహర్నిశలు 24 గంటలు కష్టపడడం వల్లనే మనం ఆంధ్ర రాష్ట్రంలో ఈ రోజు ఈ అభివృద్ధి చూడగలుగుతున్నాం. ముందు ముందు ఇంకా కూడా ఆంధ్ర రాష్ట్రం అనేది ఖచ్చితంగా స్టేట్ మన ఏపీ అనేది నెంబర్ 1గా ఉంటుంది అనడంలో మనందరం కూడా అతిశయోక్తి లేదు.